నొగలు తీసుకో. నువ్వెలా పని చేస్తావు? తీసుకో మరి, తీసుకో, మేము తీసుకున్నాం కదా.
అమ్మా, నువ్వు వచ్చినట్టు తీసుకో కట్టదు మరి.
చెప్పు. ఏంటి ఆటప్పుడు ఎలాగెత్తావు? తీసుకో, వెళ్ళిపోతే బయటికి వెళ్ళిపోయి, ఇక్కడ ఇవ్వద్దు. సంక్రాంతి అసలు ఏంటి మీరు ఉవ్వబెట్టే సంక్రాంతి ఏమైనా పంచుతారా? ఆగే నువ్వు ఆగే, బాగా ఎటకారు. తీసుకో, నొగలు తీసుకో ఒకసారి, పట్టుకో పట్టుకో సారి.
అది వచ్చి నాకు
ఇవ్వం మేము ఇవ్వం, పట్టుకో. ఇక ఇదే పట్టుకో. మరి రాగైతే బయటికి వెళ్ళిపోతే ఎవరు ఇచ్చారు మీకు ఊళ్ళో ప్రచారం చేయమని? పట్టుకో, మన నొగలు పట్టుకో. ఎవలా పట్టుకో, నొగలు పట్టుకో.
చేసుకోవా బాబు, చేసుకోవాలి.
పట్టుకో అంటే ఏం మరి మాకెందుకు ఇచ్చావు? మాకెందుకు ఇచ్చావు? అది కాదు, నొగలు పట్టుకో. అవదు అవదు. ఆ ఏం చెప్పు, ఏ సంక్రాంతి లేట్ మీ మీ యాక్టింగ్ ఏంటి అసలు? ఇగో పట్టుకో మరి, పట్టుకో పట్టుకో మరి.
బాబు, అది
ఏ మరి మాకెందుకు ఇచ్చావు? మాకెందుకు ఇచ్చావు? మేము అడిగాం మళ్ళీ. పట్టుకో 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 పట్టుకో, మేము పట్టుకో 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 మరి పట్టుకో.
అవి వచ్చే వచ్చే ఇది మన బాబు నాకు తెలిసినమ్మా లేదు.
బయటికి వెళ్ళిపోతాయి, వద్దు అస్సలు. పట్టుకైతే ఒకసారి పట్టుకుంటే అలా పంపిస్తాం లోకి.
ఉన్నా కదా తెచ్చుకోవా
ఎక్కడికి ఏ చర్చికి వెళ్తావు మరి? ఎందుకు పంచుతున్నావు? అవి ఎందుకు పంచుతున్నావు? ఎలా పంచేస్తావు? ఎవరికి ఎత్తావు నువ్వు? మరి తీసుకెళ్తా, పట్టుకో పట్టుకో.
ఫేస్ నువ్వు ఫేస్.
ఏడుది మళ్ళీ కానీ కనపడి మా సోదరు చెప్తాను.